ధర్మపురి నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్పై ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలు సరికాదని డీసీఎంఎస్ మాజీ చైర్మన్ ఎల్లాల శ్రీకాంత్ రెడ్డి అన్నారు. ధర్మపురి పట్టణంలోని ఎస్ఆర్ఆర్ గార్డెన్స్లో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సత్తెమ్మ, ఏఎంసీ మాజీ చైర్మన్ అయ్యోరి రాజేష్, బీఆర్ఎస్ నాయకులతో కలిసి శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గడిచిన అరవై ఏళ్లలో చేయని అభివృద్ధి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జరిగిందని ఆయన గుర్తు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు సాగునీరు ఇచ్చిన ఘనత కేసీఆర్, కొప్పుల ఈశ్వర్లకు దక్కిందని ఆయన వివరించారు. ఇబ్బందులకు గురి చేస్తే అరావక పాలన సాగిస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఈ విలేకరుల సమావేశంలో ధర్మపురి మాజీ ఎంపీపీ ఎడ్ల చిట్టిబాబు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ ఇందారపు రామయ్య, మాజీ కౌన్సిలర్లు బండారి అశోక్, అయ్యోరి వేణుగోపాల్, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
వర్గీకరణలో ఎంతమందికి మంత్రి పదవులు ఇచ్చారు? ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం అన్నారు. ఇంకా గొప్పలు గొప్పలు పాలాభిషేకం చేయించుకున్నారు కదా, ఎంతమంది ఉన్నారండి మంత్రులు? గొప్పలు గొప్పలు పాలాభిషేకం చేయించుకున్నారు కదా, ఎంతమంది ఉన్నారండి మంత్రులు? బీసీ మంత్రులు ఎంతమంది ఉన్నారు? మీరు వాటి మీద అడగండి. ఇలా ప్రజాస్వామ్యయుతం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడు కాంగ్రెస్ పార్టీ నిరంకుశత్వమైనటువంటి పార్టీ. కాబట్టి మొదలు మీరు మీరు చక్కదిద్దుకోరి, మీరు అడగండి. మీరు విప్పుగా ఉన్నారు కదా, మీరు రేవంత్ రెడ్డి గారిని అడగండి. మరి ప్రజలు అడుగుతున్నారు, నలభై రెండు శాతం బీసీలు ఉండాలి, మళ్ళీ ఎస్సీ వర్గీకరణలో ఒక్క దామోదర్ రాజనరసింహ గారు, భట్టి గారు ఇద్దరే మంత్రులు ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇంకొక మంత్రి ఖచ్చితంగా ఉండాలని చెప్పి అడుగుని డిమాండ్ చేయండి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి తప్పులకు రాష్ట్ర ప్రజలందరూ బలైతారు. ఇవాళ యాభై శాతం మాత్రమే రుణమాఫీ అయింది. ఇంకొక యాభై శాతం మంది రైతులకు రుణమాఫీ కావాల్సి ఉంది. మీకు మీరు కాదా బాధ్యులు? ఇవాళ రైతు బంధు గతంలో ఖచ్చితంగా కూడా ప్రతి రైతుకు వస్తుండే. ఇవాళ మీరు రైతు భరోసా పదివేలు పదిహేను వేలు చేస్తామన్నారు. ఇవాళ ఎక్కడైనా రైతు భరోసా ఏ రైతుకు వస్తుంది? ఎక్కడ పోయినా ఇబ్బందులే ఉన్నాయి. కాబట్టి ముందు మీ పార్టీ చక్కదిద్దుకొని తర్వాత మీ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల మీద దృష్టి పెట్టండి. ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులలో ఉన్నారు. మీ ఒక్క గ్యారంటీ, ఆరు గ్యారంటీలలో అర గ్యారంటీ కూడా అమలైతలేదు. ఉల్టా మీరు మమ్మల్ని అంటే, మళ్ళా కొప్పుల ఈశ్వర్ గారిని అంటే ఇది ఏ రకంగా సమర్థించుకోవచ్చో మీరు ఆలోచన చేసుకోండి. కాబట్టి భవిష్యత్తులో మేమైతే మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలం కానీ నాయకులం కానీ వాస్తవంగా ఇరవై ఇరవై ఐదేళ్ళకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం, చాలా రకాలుగా పదవులలో ఉన్నటువంటి వాళ్ళము, ప్రజల్ని ఏమటువంటి ఏ రకమైనటువంటి ఇబ్బందులు చేయనటువంటి వాళ్ళము, వీలైనంత ప్రజలకు సౌకర్యాలు కల్పించినటువంటి వాళ్ళము. కాబట్టి సేమ్ కొప్పుల ఈశ్వర్ గారు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అనేక సమ మేమే చెప్పినాము, ఇక్కడ అక్కపల్లి చెరువు అవసరం ఉంది, తర్వాత ధర్మపురి సంబంధించి కొంత రోడ్డు వెడల్పు అవసరం ఉన్నది. ఈ కార్యక్రమాలన్నీ కూడా నేషనల్ హైవే ఇవాళ పది కోట్ల రూపాయలతోటి, పది కోట్లు ఓసారి, ఆరు కోట్లు ఓసారి. ఇప్పుడు మనం కూర్చున్న ప్లేస్ నుంచి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దానికే సుమారు పదహారు కోట్ల రూపాయలు ఇవాళ సెంట్రల్ లైటింగ్ ఉన్న తర్వాత రోడ్డు అవన్నీ చేసుకోగలిగినాం. కాబట్టి వాటిని కంటిన్యూ చేయండి. ఇవాళ రోళ్లవాగు జస్ట్ మీరు ఒక్క ఒక్క పది రోజులు దాని మీద దృష్టి పెడితే ఒక ఇరవై ఐదు వేల ఎకరాలకు పూర్తి స్థాయిలో నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ అక్కపల్లి చెరువు కంప్లీట్ చేయండి, ధర్మపురికి కల్పతరు మీకు అన్ని రెడీ పెట్టినాం, రెడీమేడ్గా రెడీ పెట్టినాం. కేవలం ఆ కాంట్రాక్టర్కు భయపడతాను, ఈ సర్కారుల పైసలు వస్తాయో రావో అని చెప్పి భయపడతాను. అప్పుడేమో నాయకులుగా ఎంబడిపడ్డారు కార్య కాంట్రాక్టర్కు, మీరు చేయండి, పని చేయండి, పైసలు ఇప్పిస్తాం, పని చేయండి, పైసలు ఇప్పిస్తాం అని చెప్పి. ఇవాళ ఏంది పరిస్థితి? కాబట్టి ఇబ్బందులన్నీ పోవాలి. ఇక్కడ ఉన్నటువంటి నిన్న చూసినాం గోదావరి పుష్కరాలు గతంలో ఇక్కడ బ్రహ్మాండంగా చేసినాం. నిన్న సరస్వతి పుష్కరాలకు పోతే అసలు పుష్కరాలు ఉన్నాయా అంటారు అక్కడికి పోయినటువంటి ప్రజలు. అట్లా ఉంది మీ సర్కారు. రేపు రేపు డెఫినెట్గా ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గిట్ట ఈ రెండు సంవత్సరాలు ఇట్లే కంటిన్యూ ఉంటే నాకు తెలిసి ఒక్క రూపాయి నిధులు కూడా ధర్మపురికి రావు. ఆయన చెప్తాడు కుల్లం కుల్లనారు, అసలు రూపాయి లేదు, మేము ఏం చేయలేనటువంటి పరిస్థితి అని చెప్పి. కాబట్టి ఉన్నంతలో ప్రజలకు మేము ఎన్ని సౌకర్యాలు కల్పించినామో మీరు వాటిని కంటిన్యూ చేయాల్సిందిగా చెప్తున్నాము. అర్జెంటుగా మాతా శిశు దవాఖానను ప్రారంభం చేసి ధర్మపురి వాసులకు మీరు ఇస్తే ఓ నెల రెండు నెలల మొత్తం మిగతా పనులన్నీ గిట్ట చేస్తే కంప్లీట్ అవుతాయి. చాలామంది డెలివరీల కొరకు జగిత్యాలు అటు ఇటు వెళ్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది లేకుండా అవుతుంది. మేమేమో తన్లాడి తన్లాడి పనులు చేసుకుంటూ పోయినాము. ఇప్పుడున్నటువంటి పరిస్థితులేమో పనులన్నీ ఆగిపోయినాయి. కాబట్టి మిగతా రెండు రోడ్లు కూడా, అటు తెనుగువాడది ఒకటి, తర్వాత ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పోయే రోడ్డు కూడా ఆగి ఉన్నాయి. వాటిని తర్వాత జైన మన ధర్మపురి మండలానికి సంబంధించి ప్రధానమైనటువంటి సమస్య ఒక పది ఊర్లకు సంబంధించినటువంటి రోడ్డు ముప్పై ఏడు కోట్ల రూపాయలు అప్పుడు కొప్పుల ఈశ్వర్ గారు శాంక్షన్ చేయించారు. ఓ పది పది నుంచి ఇరవై శాతం పనులైనాయి. మీరు కొంత ఇనిషియేట్ తీసుకుంటే మొత్తం పని అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. సంవత్సరంన్నర అయింది, ఇంకా ఉన్నటువంటిది ఇంకా మూడు సంవత్సరాలే, ఇక లాస్ట్ సంవత్సరం ఎట్లా ఎలక్షన్లో పోతుంది, ఇంకా రెండున్నర సంవత్సరాలే. కాబట్టి దయచేసి పనుల మీద దృష్టి పెట్టండి. ఈ ఎవరు ఎమ్మెల్యే ఉన్నా ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కంటిన్యూ కావాలని చెప్పి మేము కూడా సంవత్సరంన్నర నుంచి ఏమీ కూడా ఎక్కడ ఎవరి గురించి కూడా ఏమీ మాట్లాడతలేము. మీరు ఎంత చేస్తారో చూస్తూ ఉన్నాం. కానీ ఉల్టా మీరే విమర్శించడం అనేది ఇవాళ కరెక్ట్ కాదు. ముఖ్యంగా మా కార్యకర్తల మీద ఏవైతే అరాచకట్లు చేస్తున్నారో ఇంకా కూడా ఓపిక కొద్ది చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజాస్వామ్యంలో అన్నీ కూడా నడుస్తూ ఉంటాయి ప్రజాస్వామ్యంలో, ప్రజలు కూడా అన్నీ గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఇక భౌతికమైన దాడులు తప్ప అన్ని రకాలైనటువంటి దాడులు మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ చేస్తూ ఉన్నారు. అయినా ఓపికగా సహించుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. మంచి కార్యక్రమాలకు మేమందరం కూడా స్వాగతిస్తాం. మంచి కార్యక్రమాలు చేయండి. ఇవాళ ఈ నియోజకవర్గంలో ప్రతి ఊర్లో కూడా అసలు చెయ్యనటువంటి పని లేదు కొప్పుల ఈశ్వర్ గారు కానీ, తర్వాత బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ. పర్సనల్గా విమర్శించుడు, తర్వాత ఇట్లా తీసేసినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మేమైతే ఎవరిని కూడా విమర్శించేటువంటి పరిస్థితులు లేము. కాబట్టి దయచేసి రాజకీయ విమర్శల కన్నా కూడా అభివృద్ధి మీద మీరు దృష్టి పెట్టాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని మీద డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేస్తారని చెప్పి మా పార్టీ పరంగా మేము ఆశిస్తూ ఉన్నాం.